కడివండి ధాన్యం అండి. ఇది పది ఎకరాలు చేంజ్ చేస్తున్నానండి. ఇప్పుడు చేసి దాన్ని గట్టు మీద పోసామండి. అప్పుడు గట్టు మీద పోసేది ధాన్యం పట్టించి మనకి ధాన్యం పడతా మనుషులు పంపాలి కదండి. మనుషుల్ని ఎవరన్నా పంపలేదండి ఈ గవర్నమెంట్ వాళ్ళు. అదిగో అన్నారు, ఇదిగో అన్నారండి. ఈ లోపల వర్షం వచ్చేసింది. వర్షం వచ్చేసి ఏదేం చేసేదండి, మిల్లు దగ్గర డైరెక్ట్గా వెళ్ళి బేరం ఇచ్చేదండి. పదమూడు వందల రూపాయల రేటు క్యాష్ మనకి ఇచ్చేలాగా వాళ్ళు పట్టుకుపోయేలాగా. సర్లే అబ్బాయి రేపు పంపుతుంది, లారీ జట్టు పంపుతాను అన్నారు. లారీ జట్టు రేపు పంపుతాను లోపల వర్షం మొదలెట్టేదండి. ఆ వర్షం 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 అలాగో శనివారం కానీ మళ్ళీ శనివారం దాకా వర్షం వదలలేదండి. ఈ గొట్టె ఆడతాం బండి వెళ్తా లారీ వెళ్తా దోవలేదండి. దోవలేకపోతే ఇంకా అలాగే కింద మొలిచిపోయిందండి. శుభ్రంగా అట్ట అట్టల కింద మొలిచిపోయిందండి. ఇంకా మళ్ళీ దగ్గరికి పోయి వారం వర్షం వదిలేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ దగ్గరికి వెళ్ళాను. పదమూడు వందల రూపాయలు నువ్వు డైరెక్ట్గా పట్టుపో బాబా అని. ఇంకా ఆపు ఆఫ్లైన్ ఇచ్చాం మేము. గవర్నమెంట్ వాళ్ళు మన మన మిల్కి ఆఫ్లైన్ ఇచ్చారు. మిల్ మన మిల్కి తోలేసి తోలేసాడు ఆఫ్లైన్ మీద అన్నారండి. ఆఫ్లైన్ మీద తోలేమంటే సంచులు మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళ దగ్గర నుంచి సంచులు పట్టుకెళ్ళి ఎనిమిది వందలు సంచి పట్టుకెళ్ళండి. ఈ పది ఎకరాల ధాన్యం పడతాం మొదలెట్టండి. పడతాం మొదలెట్టి ఒక లారీ ఒక లారీ మిల్కాడ పంపుతుంటే ఓ లారీ పంపితే మూడు కేజీలు కట్టింగ్ అని, ఓ లారీ పంపితే నాలుగు కేజీలు కట్టింగ్ అని, ఓ లారీ పంపితే ఐదు కేజీలు కట్టింగ్ అని, ఓ లారీ పంపితే ఆరు కేజీలు కట్టింగ్ అన్నారు. అలాగే మొత్తం మీద కటింగ్లు కటింగ్ల మీద పద్నాలుగు కాటాలు ధాన్యం పోయిందండి. ఈ నాలుగు వందల కాట పెద్ద కాటాలండి. నాలుగు వందల పెద్ద కాటాల్లోకి మొత్తం మీద ఇరవై కాటాలు ధాన్యం కటింగ్ల మీద పోయిందండి. నాకు కటింగ్లకి ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు కట్టుకుంటున్నారండి.
కట్టించుకుంటున్నాడు సార్ మిల్లు.
ఆన్లైన్ అయ్యింది దానికి. ఆన్లైన్ ఆఫ్లైన్లో పంపిన వాటికేమో ఆరు కేజీలు ఐదు కేజీలు మూడు కేజీలు అలా కటింగ్లు. ఇంకో డబ్బు కట్టక్కర్లేదండి. ఆఫ్లైన్లో డబ్బు కట్టక్కర్లేదండి. కటింగ్లు చేసేస్తున్నారు కదా. ఒక యాభై బత్తాలు పంపండి, ఓ పది బత్తాలు కటింగ్ అయిపోయింది. ఈ నలభై బత్తాలకి ఆఫ్లైన్ ఆన్లైన్ చేస్తారండి. అదండి గవర్నమెంట్ చేసిన పని.
ఏదైనా సొమ్ము ఎలాగో లాక్కుండేలాగా.